tenali చెంచుపేటలోని యూని హోమ్స్ అపార్ట్మెంట్స్ నందు జరిగిన వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా పాల్గొని వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అపార్ట్మెంట్ వాసులు ఎమ్మెల్సీకి ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక చెంచుపేటలోని యూని హోమ్స్ అపార్ట్మెంట్స్ నందు పన్నెండవ గణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం అపార్ట్మెంట్ వాసులతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి యూని హోమ్స్ అపార్ట్మెంట్స్ వాసులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
యావత్ ప్రపంచంలో ఎక్కడైతే హిందువులు ఉన్నారో వారందరూ కూడా ఈ పండగని అత్యంత పవిత్రమైన పండగగా, ముఖ్యంగా ఏ అంశాన్నైనా సరే ముందుగా కోరుకునేది ఏంటంటే విఘ్నేశ్వరుడి యొక్క పూజ జరగందే ఏ కార్యక్రమానికి నాంది పలకం. విఘ్నాలు కలగకుండా చూడాలి, అందరి యొక్క కుటుంబాల్లో సంతోషంగా ఎలాంటి కష్టం నష్టం వాటిల్లకుండా, ఏ రకమైనటువంటి అరిష్టాలు దరి రాకుండా భవిష్యత్ అంతా కూడా సుఖంగా ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున పూజ చేసుకునే దేవుడు మనకి విఘ్నేశ్వరుడు. మరి అలాంటి చవితి రోజున దాదాపు కొంతమంది మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, ప్రార్థనలు చేసుకుంటూ ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకునే పండగ ఈ పండగ. కొన్ని సంవత్సరాలుగా ఈ పండగని యూనిఫామ్స్లో కానీ అనేక చోట్ల పట్టణాల్లో దాదాపు గత సంవత్సరం ఈ జిల్లాలో పదకొండు వేలు మాత్రమే విగ్రహాలు ఉంటే ఈ సంవత్సరం డెబ్భై వేలకి విగ్రహాలు పెరిగినాయి అంటే.